G9 టీవీకు స్వాగతం.
ఆటో యూనియన్ సభ్యులందరికీ మరి గుత్తి పట్టణ ఆటో డ్రైవర్లందరికీ నా నమస్కారాలు. నా పేరు నబీల్. లాస్ట్ మంత్ ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఏఐటీసీ ఆటో యూనియన్ ఆటో డ్రైవర్లకి ఐడి కార్డ్ డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్తే నేను దానికి తక్షణమే సరే ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుని నేను కూడా ఆటో డ్రైవర్లతో మీ వాళ్ళతో మాట్లాడినట్టు ఉంటుందని చెప్పేసి సరే అని చెప్పాను. దాని ఆ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. జనరల్గా ఇప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు రామదాస్ గారు. మీరు అలాగే భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి సింపుల్గా చెప్తున్నాను. ఒక ఆటో కానీ ఏదైనా వెహికల్ నడపాలంటే మనకి మోటార్ వెహికల్ చట్టం అని ఒకటి ఉంటుంది. ఆ చట్టం మేరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాని మేరకు ప్రతి ఒక్కరు ఫాలో కావాల్సి ఉంటుంది. నేనేం బోర్ కొట్టించాను, సింపుల్గా చెప్తాను. ఈ చెప్పే పాయింట్ కొద్దిగా జాగ్రత్త వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటో డ్రైవర్లలో స్టాండ్ దగ్గర కానీ మీలో మీకు ఒక ఐకమత్యం అనేది ఉండాలి. ఆటో యూనియన్ దగ్గర ఏదైతే స్టాండ్ దగ్గర ఉంటుందో కొత్తోడు పాతోడు కాదు, అందరూ కూడా దయచేసి యూనియన్ కింద జాయిన్ అయిపోండి, ఐడి కార్డ్ తీసుకోండి. ఎక్కడైనా కానీ ఏ స్టాండ్ దగ్గర కానీ దీని విషయంలో నీ బండి నా బండి అని చెప్పేసి కొట్లాడుకోకుండా ఒక ఐకమత్యంతో మీరు మీరే డిసైడ్ చేసుకొని పెట్టుకోవాల్సిందిగా మొట్టమొదటి చెప్తున్నాను. కొన్ని చోట్ల కొన్ని స్టాండ్లలో కంప్లైంట్స్ వస్తున్నాయి. దయచేసి సపోజ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర, గాంధీ సర్కిల్ దగ్గర కానీ, రాజీవ్ గాంధీ సర్కిల్ దగ్గర కానీ, తర్వాత మీరు ఎక్కడైతే టౌన్లో స్టాండ్స్ ఉంటాయో మీకు మీరే కోఆర్డినేషన్ చేసుకొని ఒక బండి రోడ్లో పెట్టుకొని రిమైనింగ్ వచ్చిపోయే ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాల్సిందే ఫస్ట్ పాయింట్ నేను చెప్తున్నాను. అది మీరు ఎట్లా అంటే కొంతమంది తప్పుగా అనుకోదండి, ఏదో పోలీసులు వస్తే ఆ సైరన్ కొడితే పక్కన పోవడము, మళ్ళీ మేము పోయిన తర్వాత యథావిధిగా రోడ్డు పెట్టడము, ఇవి కొద్దిగా మానుకోండి. మీకు పట్టేటప్పుడే సపోజ్ ఒక ఆటో ప్యాసింజర్లు ఎక్కించేటప్పుడు కానీ దింపేటప్పుడు కానీ మీరు డ్రాపింగ్ ఏదైతే డ్రాపింగ్ పికింగ్ పాయింట్ మీరు నిలబడేది మీకు తెలిసిపోతుంది అప్పుడే. మేము నిలబడేది కరెక్ట్ ప్లేసా కాదా, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుందా లేదా మేము నిలబడడం వల్ల, కొద్దిగా ఆలోచించుకుని మీరే పక్కన పూర్తిగా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ కి ఆపుకుంటే అయిపోతుంది. అట్లా ఆపడం వల్ల ఏమవుతుంది, రోడ్డు మీద సడన్ గా ఆపడం వల్ల ఏమవుతుంది అంటే మీకు తెలియకుండా వెనక వాహనాలు వస్తుంటాయి. ఏదో వాడు ఆ వాహనం బ్రేక్ వేసినా నిలబడే కండిషన్ లో ఉండకపోవచ్చు, ఓవర్లోడ్ తో ఉండొచ్చు, లేదా వాడు నిద్రలో ఉండొచ్చు, లేదా పక్కన చూసిండొచ్చు, ఎక్కడన్నా సడన్ గా చూడకుండా మీకు డాష్ ఇచ్చే ప్రమాదం, లేదా తాగి వాహనం నడపచ్చు. అలాంటి టైంలో మీ ఆటో డ్యామేజ్ కాకపోవడం కాకుండా దాంట్లో ఉండే ప్రయాణికులుగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందా లేదా? సో కాబట్టి మీరు అది ఫస్ట్ పాయింట్. ఎక్కడైనా రోడ్లో ప్యాసింజర్ను ఎక్కించేటప్పుడు కానీ దింపేటప్పుడు కానీ ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ గా ఆపుకోండి, పక్కగా ఆపుకోండి. ఎక్కడైతే స్టాండ్ ఉంటాయో ఆ స్టాండ్ లో కూడా ఒక సీరియల్ అంటూ మెయింటైన్ చేస్తూ సపరేట్ పక్కన ఆటో సపరేట్ పెట్టి ఏదో పోయే ఆటో పెట్టుకుంటే చాలా మంచిది. అర్థమైందా? అందరికీ ఇస్తున్నారు. దయచేసి అందరు లైసెన్స్ తీసుకోండి. లేకపోతే నేను ఎంవీఐ కూడా మాట్లాడతాను. కొన్ని లేని వాళ్ళు కూడా నేను రికమెండ్ చేసి తొందరగా అయ్యే విధంగా చేపిస్తాను. లైసెన్స్ లేకుండా ఆటో నడిపితే ఏమవుతుందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము మోటార్ వెహికల్ చట్టాలు ఐపీసీలో కొన్ని సెక్షన్లు చెప్పబడినాయి. ఏమి? ఐపీసీలో 336, 336, 337, 304A, 304 part 2, 279 అనే సెక్షన్లు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ అంటే మనం నడిపే తీరు బాగా లేకుండా ఓవర్ ఫాస్ట్ గా నెగ్లిజెంట్ గా నడిపి ఆపోజిట్ పోయి వేరే పర్సన్ కి ప్రమాదం కలిగించిన లేకుంటే చనిపోయేటట్టు చేసినా మన మీద నేరారోపణ అనే కేసు పలానా సెక్షన్ కింద.